హాయ్ హలో అందరికీ. ఈరోజు మా వారి కోసం అయితే చేపల పులుసు చేసిన. మా మా పిల్లలు చికెను గుడ్లు తప్ప అస్సలు మటన్ కానీ చేపలు కానీ అస్సలు తినరు. చిన్నప్పుడు వాళ్ళకి అలవాటు చేసినా కూడా ఇప్పుడు కొంచెం పెరిగిర్రంటే ఇక వాళ్ళ ఇష్టాలే కదా, మనం ఎంత బలవంతంగా తినమన్నా తినరు. సరే అని చెప్పి వాళ్ళ కోసం అయితే పప్పు చేసిన, మా ఆయన కోసం చేపలు చేసిన. ఆయనకు మటన్ చికెన్ కంటే చేపలు అంటేనే ఎక్కువ ఇష్టము. ముందుగా ఒక కడాయి తీసుకొని రెండు స్పూన్ల ధనియాలు, కొంచెం మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిన్న దాల్చిన చెక్క, రెండు మూడు ఇలాచీలు వేసుకొని సన్నని మంట మీద ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత మంచిగా క్లీన్గా కడుక్కున్న వన్ కేజీ తీసుకొచ్చిండ్రు చేపలు. అందులోకి వెళ్ళి ఒక త్రీ తీసిన ఫ్రై చేద్దామని. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, పచ్చి ధనియాల పొడి, ఆ మసాలా పొడి అన్నీ వేసి చేపలను మంచిగా మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ పక్కన ఉంచుకోవాలి. అప్పుడు మసాలా అంతా పడతాయి కదా ముక్కలకి. మేమైతే ఎప్పుడు ఇట్లనే వండుకుంటాం. మా పులుసు మసులుతుంటే వేయడం అంటే మాకు అట్లా నచ్చదు. ఒకసారి చేసినాం కానీ మాకు అట్లా అలవాటు లేదు, తినబుద్ధి అవ్వట్లేదు. మళ్ళీ స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం మెంతులు, జీలకర్ర, దంచిన వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు, కరివేపాకు కూడా నేను ఇదే ఫస్ట్ టైం వేసుడు చేపల పులుసులా. ఇన్ని ఇయర్స్ నుంచి మేము చేస్తున్నాం కానీ కరివేపాకు అయితే ఎప్పుడు ఫ్రైలు వేసేది కానీ పులుసులు అయితే వేయకపోయేది. తర్వాత చేపలన్నీ అలా మ్యారినేట్ చేసుకున్న చేపలను మంచిగా మగ్గనిచ్చుకోవాలి ఆయిల్లో. ఒకసారి అటు ఇటు తిప్పేసుకున్న తర్వాత చికెన్ని కదా మనం ఎట్లా నూనెలో మగ్గబెట్టుకుంటామో చేప ముక్కలను కూడా అట్లనే మగ్గించుకోవాలి. మాకైతే ఇట్లా తినడమే ఇష్టము, ఇట్లా తినడమే అలవాటు. అట్లనే చిన్న ఉల్లిగడ్డలు రెండు కాల్చుకోవాలి. ఉల్లిగడ్డ పేస్ట్ వేస్తే టేస్ట్ వస్తుంది, కొంచెం చిక్కబడుతుంది. అంటే కారం కూడా తగ్గొచ్చు ఉల్లిగడ్డ పేస్ట్ చేస్తే, కొంచెం స్వీట్నెస్ వస్తుంది కాబట్టి దాన్ని చూసి మీరు కారం అడ్జస్ట్ చేసుకోవాలి వేసుకునేటప్పుడే. తర్వాత చింతపులుసుని కొన్ని వాటర్ కలిపి వేసుకొని సాల్ట్ వేసుకొని బాగా మరిగిన తర్వాత ఆ ఉల్లిగడ్డల పేస్టు ఒక స్పూన్ అయింది మిక్సీ పడితే అది వేసుకోవాలి. పులుసు బాగా మరిగి ఆయిల్ పైకి తేలిన తర్వాత మసాలా కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఎంతో రుచికరమైన చేపల పులుసు. మాకైతే చాలా రోజుల నుంచి ఇట్లనే అలవాటు. యూట్యూబ్లో ఇంకా నేను కూడా వేరే వేరే వీడియోలు చూసినా కానీ అట్లా ఒకసారి చేస్తే మాకు తినాలనిపించలేదు, అందుకే ఎప్పుడైనా ఇట్లే చేసుకుంటాం. నెక్స్ట్ పిల్లల కోసం అయితే పప్పు నానబెట్టి ఉంచిన ఒక అర్ధగంట. కుక్కర్లో కందిపప్పు వేసి ఒక నాలుగైదు టమాటాలు కట్ చేసి వేసుకొని కొన్ని పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, చింతపండు ఇప్పుడు వేయడం మర్చిపోయినా ఉడుకుతుంటే వేసిన మళ్ళీ పసుపు నూనె వేసుకొని మూడు విజిల్లు పెట్టుకుంటే సరిపోతుంది. అంటే ఒక్కొక్క కుక్కర్ ఒక్కొక్క తీరు. అసలు ఈ కుక్కర్కి అయితే మా కుక్కర్కి అయితే విజిలే రాదు. దాన్ని టైం చూసుకొని నేను అడ్జస్ట్ చేసుకొని ఆఫ్ చేస్తా. తర్వాత పప్పు ఉడికిన తర్వాత రుద్దుకొని ఉప్పు కారం నేను ఫస్ట్ వేయను, ఎందుకు మాకు ఇట్లనే ఇష్టము. తర్వాత కొత్తిమీర వేసి, అప్పుడు చింతపండు మర్చిపోయిన కాబట్టి ఇప్పుడు వేసిన తర్వాత మంచిగా ఉడికిన తర్వాత పోపు వేసేసుకోవడమే. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు వేసుకొని పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు పప్పుతోటి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.